రోజుల్లో ఒంట్లో బాగోలేదు. అయినా మీనాలోచని గారి ఆహ్వానం కోరిక మీద మీరు తప్పకుండా రావాలని చెప్పారు. నేను ఇక్కడికి రావడం జరిగింది. మన తెలుగు Sahitya Akademi వారు నాకు ఇటువంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు మన డైరెక్టర్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక శ్రీశ్రీ గురించి మాట్లాడడానికి మీకన్నా నాకు ఎక్కువ ఏమి తెలియదు. పక్కనే హేమహేమలు అందరూ ఉన్నారు. నగన్ముని గారు, ఈ Yadagiri గారు బ్రహ్మాండంగా మాట్లాడారు. అంచేత నేను తెలుగు సాహిత్యం గురించి కానీ లేకపోతే శ్రీశ్రీ సాహిత్యం గురించి కానీ ఎక్కువగా నేను ఇక మాట్లాడవలసింది ఏమీ లేదు. కానీ నాకు తోచినవి శ్రీశ్రీతో కలిసి నేను అనుభవించినటువంటి నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు, వారితో కలిసి దేశ విదేశాలు తిరిగి అక్కడ చూసినటువంటి కొన్ని సంఘటనలు, వీటన్నిటినీ మాత్రం కొంచెం తెలుసుకొని మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నాను. ఇందులో నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులున్నా, అధిక ప్రసంగం ఉన్నా అందరూ దయచేసి క్షమించాలి. అది మొట్టమొదటి అప్లికేషన్. తర్వాత ఇంకా తెలుగు భాషకి అకాడమీ అంటే మన తెలుగు దీంట్లోని పునాది రాళ్ళని నా అభిప్రాయం. సాహిత్యంలో ఈ మహామహులు మహాకవులు రాసినటువంటి ఎంతమందో మనకి అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి తెలుగు దీంట్లో మహాకవులు రాసినటువంటి వాళ్ళ చరిత్రలు కానివ్వండి, వాళ్ళ రచనలు కానివ్వండి, సమసిపోకుండా కాలగర్భంలో కలిసిపోకుండా వాటిని బ్రతికించి ఆ కవుల తాలూకా విశిష్టతని తెలియజేస్తూ వాళ్ళ తాలూకా జ్ఞాపకాలని మనకందరికీ అందజేస్తూ ఇవన్నీ కూడా Sahitya Akademi, మన తెలుగు సాహిత్యం ఈ అకాడమీ చాలా వరకు అది సజీవంగా క్షేమంగా ఉండబట్టే మనందరికీ ఈ మాత్రమైనా ఈ తెలుగు సాహిత్యం మనం గురించి మనకి ఆ జ్ఞాపకాలు కానీ ఆ చదువుకోవడం కానీ ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇంకా తెలుగు సాహిత్యం అకాడమీ గురించి నేను మీ అందరికీ చెప్పక్కర్లేదు, అంతకన్నా చెప్పాల్సినటువంటి ఇది కూడా లేదు. ఇక రెండు, తెలుగు భాషకి రావాల్సినటువంటి ప్రత్యేకత అనండి, లేకపోతే దాన్ని బాగా ప్రస్థానం అన్నిటికీ అందరికీ తెలియచేసేటట్టుగా ఉండేది మనకి చాలా తక్కువ. నన్ను క్షమించాలి. ఎందుకనంటే మన భాషలో కన్నా ఇతర భాషలు అంటే మన పొరుగు రాష్ట్రం తీసుకుందాం, మన తమిళియన్స్ అరవాళ్ళు, వాళ్ళకు ఉండే పట్టుదల, వాళ్ళకి జాతి మీద ఉండేటువంటి వాళ్ళ అరవ జాతి, వాళ్ళ భాష, వాళ్ళ కవులు, వాళ్ళందరి మీద ఉండేటువంటి ఆ ఒక లక్ష్యం కానీ, పట్టుదల కానీ, ఆ ప్రేమ, అభిమానం, గౌరవం కానీ మన ముందు నిలబడాలి. మనల్ని ఎవరు కూడా ఇక వెయిట్ చేయడానికి, జయించడానికి లేదు అనేటట్టుగా ఒక్కసారి విదేశాల్లో వెళితే ఆ తమిళ అకాడమీలు, సారీ సాహిత్య సంఘాలు, వాళ్ళవన్నీ చూస్తుంటే మతిపోతూ ఉంటుంది. మాకు ఈ పని కావాలి, మీరు ఈ పని చెయ్యాలి. ఏమిటమ్మా మా కవుల్లో కొంతమంది మన వీళ్ళందరినీ మీరు అక్కడ ప్రతిష్ఠించాలంటే ప్రతిష్ఠించాలి. దాని గురించి ఎన్ని ఒక్కొక్క మొత్తం అమెరికాలో కానివ్వండి, లండన్లో కానివ్వండి, చాలా చోట్ల చాలా స్టేట్స్లోని వాళ్ళు లేనటువంటి ప్రదేశం లేదు. వాళ్ళ తాలూకా ప్రచారం, వాళ్ళ భాష గురించి చేసే ప్రచారం కానీ ఇంతవరకు మన తెలుగు దీంట్లో లేదని నేను తప్పకుండా చెప్తున్నాను. ఎందుకంటే అది నా అనుభవం మీద. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను, నేను ఎవరిని నిందించడం కాదు. శ్రీశ్రీ గారితో పాటు చాలా అక్కడ జరిగినటువంటి మీటింగులు, ఉపన్యాసాలు కొల్లలుగా జరిగాయి. ఇక్కడ మేము ఉన్ననాళ్ళు వెళ్ళాం. అక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతమంది మనవాళ్లే, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సంగతి మర్చిపోతారు పాపం. వాళ్ళకి తెలుగు భాష మాట్లాడడం అంటేనే వాళ్ళకు ఒక చిన్నతనం. వాళ్ళ పిల్లలు వచ్చారు అంటే హాయ్ డాడ్, హాయ్ మా, పర్వాలేదు. ఇక్కడ మనము ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర దీనికే వచ్చేసాం. ఇక్కడ అమ్మ నాన్న అనేది పోయి డాడీ మమ్మీ అనే వస్తున్నాం. అది నేను దానికి కూడా నేను అనలే, వాడు ఇంగ్లీషే మాట్లాడాలి. ఆ ఇంగ్లీష్ మాట్లాడితేనే మా పిల్లలు ఇంత బాగా మంచి ప్రావీణ్యం సంపాదించారు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అనేటువంటిది వాళ్ళకు చాలా ప్రత్యేకత, గొప్ప. నన్ను చూసి చాలామంది అక్కడ ఇంగ్లీష్ మాట్లాడితే నాకు ఒక విధంగా ఏమిటిలా మాట్లాడతాను, నాకు ఒళ్ళు మండి, అమ్మ నేను పచ్చి 16 అణాల తెలుగుదాన్ని, ఆంధ్రదేశం, శ్రీశ్రీ గారు విశాఖపట్నం, నాది వచ్చి విజయనగరం.
మీరు ఇక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు, అక్కడికి వచ్చిన వాళ్ళు. మన భాష ఉన్నది, మరి ఉన్నది. ఉపన్యాసాలు చెప్తారు, మాట్లాడతారు, ఎన్నెన్నో మీటింగులు చేస్తారు, అన్నీ కూడా చేస్తారు. కానీ వాడు చేసిందోటి, వాడు మాట్లాడుతున్నదోటి, ఇక్కడ జరుగుతున్నదోటి. నేను ఇలా చెప్పేసరికి కొంతమంది అమ్ము ఇది శ్రీశ్రీ పెళ్ళంరా, దీనికి చాలా గర్వం అంటే యథార్థం చెప్పినందువల్ల అది గర్వం ఏమో నాకు తెలియదు. శ్రీశ్రీ గారు కూడా మీరు అంతమంది ఎవరు ఒకరి చోట ఒక పెద్ద పెద్ద స్కూల్స్ అనో లేకపోతే ఏమనో ఏం వద్దు, మీ అందరి ఓ 10 మంది ఉండేటువంటి ఒక ఏరియాలోని ఒక చిన్న ఒక ఇల్లు ఓ పాఠశాల కింద పెట్టుకోండి. పెట్టుకొని అంతమందిని వారానికి శని ఆదివారాలు మీరు ఆ పిల్లలకి ఏదో ఆ తెలుగు ఇది నేర్పండి. మన తెలుగు భాష వృద్ధి చేయడం మీరు ఏ దేశాల్లో ఉన్నా ఎక్కడున్నా అది మీ చేతుల్లో ఉండే పని అని చాలా చోట్ల అయినా అదే పనిగా మన తెలుగుదేశం కోస్తా గురించి కానీ లేదా దీని గురించి కానీ చాలా విపరీతంగా మాట్లాడి చాలా ఆయన చెప్తూ ఉండేవారు. నేను ఒక మాట కోసం చెప్పాను, మన తెలుగు భాష ప్రచారం కోసం చెప్పాను. దాన్ని అంతమంది ఈ తెలుగు సాహిత్య ప్రియులు, ఇప్పుడు వచ్చినటువంటి రాబోయే యుగంలో ఉండే యువతి యువకులు వాళ్ళ చేతుల్లో ఉన్నది. అంతకన్నా మేమంటే ఇప్పుడు మనం అంటే ఒక్కొక్క జనరేషన్ మారిపోతున్న కొద్దీ మనుషులకి ఇదిగో పలానా వాళ్ళు ఉన్నారు, వీడు కవులు, వీడు ఇటువంటి రాశారు, అటువంటి రాశారు అనేది తెలియజేయడం కోసం చెప్పి మనం మన పిల్లలకి నేర్పితే వాళ్ళు ఇంకోటికి నేర్పుతారు. ఇదే నేను కూడా చెప్పింది. అది శ్రీశ్రీ గారికి మాత్రం అదొక ఇది ఉండేది. మన భాష వచ్చి తెలుగుకి సర్వ హక్కులు ఉన్నాయి, దానికి ఆ స్తోమత ఉన్నది, మన భాష జాతీయ భాష కావాలి అనేవారు ఆయన. ఇంకా మరి దీని గురించి చెప్పిన తర్వాత ఇంక రెండోది ఏమిటంటే శ్రీశ్రీ గురించి మీకు ఎవరికీ తెలిసేది కాదు, తెలియదు. ఆయన ఎంత రైట్ మంచి చక్కని అదే మహాకవి రైటరో అంత సరస్సులు కూడా ఆయన. అది కూడా కాకుండా ఆయనకు అసలు భయం అనేది ఏ కోసానా లేదు. ఒకసారి మేము ఇంట్లో కూర్చున్నాం, మేము తర్వాత కాగితం పెన్సిల్ తీసుకురా అన్నారు. అంటే వారి చేతికి ఇచ్చారు. రెండే రెండు లైన్లు మూడు లైన్లు రాశారు. రాసి చదువు అన్నారు. లేదండి మీరు చదవండి అని చెప్పాను. అంటే అప్పుడు మొరార్జీ దేశాయ్ గారు మూత్రపానము చేసి జీవించుట కంటే మద్యపానము చేసి మరణించుట ఏ మేలు అని రాశారు.
నేను బ్యాన్ అన్నాను, ఏమిటండి ఎందుకు వచ్చింది మనకి గొడవ, ఎంతమందో మహాకవులు, ఎంతమందో పెద్ద పెద్ద వాళ్ళు ఎంతమంది కాలగర్భంలో కలిసిపోయారు, మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి అవతలి మినిస్టర్స్ని వీళ్ళు మళ్ళీ క్యాబినెట్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ వీళ్ళందరినీ పట్టుకుంటారు, మనకి ఎందుకంటే ఈ గోలంటే నేను ఎందుకు భయపడాలి సరోజా వాళ్ళకి, నాకేది తోచిందో అది నేను రాస్తాను, నేను రాస్తాను, నువ్వు మాట్లాడకుండా నోరు మూసుకొని చదువు అన్నాడు. ఇంకేం మాట్లాడతాను ఆయనతోటి నేను? అదేవిధంగా మన ఆంధ్ర సాహిత్య దేంట్లో అకాడమీ అంటే తెలుగు మహాసభలు జరిగేప్పుడు ఇదిగో మన నగరముడు గారు వీళ్ళంతమంది ఉన్నారు, వీళ్ళేమో నల్ల జెండాలు పట్టుకుని అంటే ఏమంటే మన దీంట్లో ఉండే కవుల్ని జైల్లో పెట్టి దేశ విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళందరినీ తెప్పించారు. అప్పుడు వీళ్ళందరికీ ఒళ్ళు మండింది, ఇక నల్ల జెండాలు పట్టుకుని బయలుదేరతారనమాట. అప్పుడు ఇంకా మా పిల్లలు చిన్న పిల్లలు, నేను ఇంట్లో ఏడుపుడు రాగానే ప్రారంభించాను. అది ఆపకు మామూలే కదా. నేను అన్నాను మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఏమిటమ్మా మిమ్మల్ని కూడా జైల్లో పెట్టేస్తారు, మా బతుకులు ఏం కావాలి, మీ బతుకులు ఏమి కావు సరోజా, మీరు బాగుంటావు, నువ్వు పిల్లలు బాగుంటారు, నువ్వు మాత్రం పిల్లల్ని వదలకు, పిల్లలంటే ఆయనకి పంచ ప్రాణాలు. నేను ఏమిటంటే ఏం చేస్తారు, చాలామంది అంతమంది ఉన్నాము అని చెప్పేసి ఆయన వెళుతూ ఒకటే మాట చెప్పారు, ఏమిటి ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, రెండే రెండు నాకు ప్రశ్నలు తీరిపోతాయి, జైల్లో పెట్టారంటే తిండి సమస్య తీరిపోతుంది, ఉరి తీశారనుకో జీవిత సమస్య తీరిపోతుంది అన్నారు. ఇంకా ఏంటండి మాట్లాడుతాం ఆయనతోటి? ఇలాగా ఆయన జీవితం గురించే లక్ష్య పెట్టినటువంటి మనిషి ఇక మరి ఈ సాహిత్యంలో రచనలు చేయడానికి కానీ లేకపోతే ఒకరిని ఎదిరించడానికి కానీ ఎవ్వరికీ అసలు భయపడే పనే లేదు. ఆ విధంగా ఆయన జీవితం అంతా ఆయన లాక్కొని వచ్చారు. ఇప్పుడు కూడా ఏమిట్రా అంటే నేను కూడా వారి తరఫు నుంచి నేను ఇక్కడ మన అకాడమీలో ఇక్కడ నేను ఏమిట్రా అంటే రాజకీయాలు పెట్టుకోలేదు, భాషలో వ్యత్యాసాలు పెట్టుకోలేదు. ఇప్పటికీ కూడా శ్రీశ్రీకి ఇక Telugu Academy అంటే శ్రీశ్రీ తాలూకా ఆ మహాప్రస్థానం గురించో ఆయన తాలూకా లక్ష్యం గురించో మాట్లాడకూడదు అనేటువంటిది ఏమీ లేదు. ఎక్కడ ఏదైనా మాట్లాడచ్చు. ఇంకేమంటారా అంటే ఇప్పటికీ శ్రీశ్రీ గారి తాలూకా మహాప్రస్థానం కానివ్వండి, ఖడ్గ సృష్టి కానివ్వండి, దేని మీదైనా సరే ఇంకా విమర్శలు ఉన్నాయి, లేకుండా పోలేదు, చాలా విమర్శలు ఉన్నాయి. ఇంకా మనం గట్టిగా ఏదైనా అడగడానికి పోతే ఆయన ఒక కథ అడిగేవాడు కూడా ఉన్నారు. మహాకవి టైటిల్ ఇచ్చిన వాడు బుద్ధి లేదంటున్నారు.
సరే, ఎప్పుడైతేనే ఏదైనా ఒక పని చేసినప్పుడు ఎవరికైనా సరే వాగ్వివాదాలు ఉంటాయి, మంచి చెడ్డలు ఉంటాయి. వాటన్నిటికీ ప్రిపేర్ అయ్యే ఒక కవి అనేవారు రాస్తారు. ఇప్పుడు దాని గురించి కూడా నేనేమి ఏదని లేదు. ఇంతకాలం ఎలా శ్రీశ్రీ గారితో నేను అన్నప్పుడు ఒక మిత్రుడు అడిగేట శ్రీశ్రీ గారిని, ఏమిటంటే శ్రీశ్రీ గారు ఇలాగ ఇంత ప్రేమ ఏదో రాస్తున్నారు, చేస్తున్నారు, మహాప్రస్థానం అన్నారు, ఖడ్గ సృష్టి ఇలా రాస్తున్నారు, అసలు మీ ఉద్దేశం ఏమిటి, ఇలాగే మీ పేరు నిలబడుతుందా, అలా ఉండిపోతుంది అనుకోని మీరు రాస్తున్నారా అని. నాయనా నాకు అది ఏమీ తెలీదు, నాకు తెలిసింది మాత్రం ఒకటేను, తెలుగు సాహిత్యం జీవించున్నంత కాలం నేను ఉంటాను అన్నారు. ఆయన చెప్పిన సమాధానాలు ఇలాంటివన్నీ మనం ఒక 5-6 మాటల్లో ఒక ప్రశ్న వేస్తే రెండే అక్షరాలు ఆయన సమాధానం ఉండేది. ఇప్పుడు నా అభిప్రాయం ఏమిటంటే, లాస్ట్ ఇయర్ శతదినోత్సవాలు జరిగినప్పుడు నేను ఆంధ్రదేశంలో చాలా చోట్ల శ్రీశ్రీ అభిమానులు, తర్వాత వచ్చి మా మిత్రులు అంతమంది ఆహ్వానించి ఆయన తాలూకా ఇది మన స్టాచ్యూ అది ఓపెన్ చేసినప్పుడు నేను ఖమ్మం అయితేనేమిటి అని చాలా చోట్లకు వెళ్ళాను. అది చూసి ఈ సభల్లో అన్నింటిలో కూడా నేను తిరిగి, నేను తిరుపతి అయితేనేమిటి, ఖమ్మం అయితే చాలా వరకు అన్నీ చూసినప్పుడు నేను తెలుసుకున్నది ఒకటే, నేను ధైర్యంగా ఈ మాట చెప్తున్నందుకు మరి అందరూ క్షమించాలి. శ్రీశ్రీ గారు మహాప్రస్థానం ఆ రోజు రాశారు, ఆ రోజు కాదు, కొన్ని ఏళ్ళు అయిపోయింది మీ అందరికీ తెలుసును. కానీ యాక్చువల్గా ఇప్పుడు యువత పాట, ఇప్పుడు మన దేశ పరిస్థితులు ఇవన్నీ వీటన్నిటిని నేను చూసి నేను అనుకుంటున్నది ఏమిటి, యాక్చువల్గా మహాప్రస్థానానికి ఇప్పుడు లైఫ్ వచ్చింది. మహాప్రస్థానం ఏమిటి అనేది ఇప్పుడు చూపిస్తున్నది. అంచేత ఇప్పుడు ఏది ఎలా ఉన్నా ఆఖరి చివరిసారిగా నేను చాలాసేపు అయి మాట్లాడుతున్నాను. అంచేత నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన డైరెక్టర్ గారికి, తర్వాత అంటే మా సోదరి శ్రీ మీనలోచని గారికి, మీరంతమంది ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి నేనేదో మాట్లాడిన నాలుగు మాటలు విని నన్ను ఏమంటమ్మా అభిమానించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.